అందరికీ కనిపిస్తుందా మాతాజీ అండ్ ప్రభుజీ?
కనిపిస్తుంది మాతాజీ.
కనిపిస్తుంది మాతాజీ.
కనిపిస్తుంది మాతాజీ.
ఓకే, మేము స్టార్ట్ చేద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవే Gauravani ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం.
Hare Krishna Mataji.
Hare Krishna Mataji and Prabhuji. So ఇవాళ మనం చర్చించుకునే టాపిక్ మనము ప్రశంసలని ఇంకా నిందలని ఎలా తీసుకోవాలని దాని గురించి మాట్లాడుకుందాం. నేను శ్లోకం ప్రజెంట్ చేస్తాను. అందరికీ కనిపిస్తుందా మాతాజీ అండ్ ప్రభుజీ?
కనిపిస్తుంది మాతాజీ.
కనిపిస్తుంది మాతాజీ.
ఓకే, నా తర్వాత రిపీట్ చేయండి మాతాజీ. తుల్య నిందా స్థితిర్మౌని.
తుల్య నిందా స్థితిర్మౌని.
తుల్యనిందాస్తుతిర్మౌని.
తుల్య నిందా స్థితిర్మౌని.
సంతుష్టో येన కేనచిత్.
సంతుష్టో येన
సంతుష్టో येన కేనచిత్.
అనికేత స్థితిర్మతిర్.
అనికేత
అనికేత స్థిరమతిర్.
భక్తిమాన్ మే ప్రియో నర.
భక్తి
భక్తిమాన్ మే ప్రియో నరః.
తుల్య నిందా స్థితిర్మౌని.
తుల్య
తుల్యనిందాస్తుతిర్మౌని.
సంతుష్టో येన కేనచిత్.
సంతుష్టో
సంతుష్టో येన కేనచిత్.
అనికేత స్థితిర్మతిర్.
అనికేత
అనికేతా స్థితిర్మతిర్.
భక్తిమాన్ మే ప్రియో నర.
భక్తి
భక్తిమాన్ మే ప్రియో నరః.
మళ్ళీ చెప్దాము. తుల్య నిందా స్థితిర్మౌని.
తుల్యనిందాస్తుతిర్మౌని.
సంతుష్టో येన కేనచిత్.
సంతుష్టో येన కేనచిత్.
తుష్టో येన కేనచిత్.
సంతుష్టో येన కేనచిత్.
అనికేత స్థితమతిర్.
అనికేతా స్థితర్మతిర్.
భక్తిమాన్ మే ప్రియో నర.
భక్తిమాన్ మే ప్రియో నరః.
ఎవరైనా మిమ్మల్ని ప్రశంసిస్తే, మీరు సపోజ్ ప్రసాదం చేశారనుకోండి, మీరు ఈ ప్రసాదం చాలా బాగా చేశారు, ఈ కర్రీ చాలా బాగుంది అని ఎవరైనా మీకు చెప్తే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంటుంది మాతాజీ.
అలాగే ఇప్పుడు అందరు ప్రశంసించరు కదా. ఇప్పుడు మీరు ఇందులో ఉప్పు ఎక్కువైంది, ఇందులో కారం తక్కువైంది అని అలా విమర్శిస్తూ ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది?
చాలా బాధ అనిపిస్తుంది.
అవును. ఇప్పుడు ప్రభుజీ మీరు ఎవరన్నా కూరగాయలు తీసుకొచ్చారనుకోండి, ఇదేంటి పుచ్చిపోయింది తీసుకొచ్చావు, ఇదేంటి రౌండ్గా లేదు, ఇది పాడైపోయింది, ఇలాంటివి ఎందుకు తీసుకొచ్చారని తిడితే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదా. సో మనం మనం ప్రశంసలు, ఎవరైనా మనల్ని ప్రశంసిస్తే మాత్రం మనం సంతోషపడిపోతూ ఉంటాము. అలాగని విమర్శిస్తే బాధపడుతూ ఉంటాం అన్నమాట. సో ఇలా కాకుండా మనం ప్రశంసిస్తున్నా పొంగిపోకూడదు, ఇంకా విమర్శించినా కుంగిపోకూడదు అనమాట. ఒకేలా సమానంగా చూడాలి ప్రశంసల్ని ఇంకా విమర్శల్ని. సో ఇది మనం అప్పుడప్పుడు మనల్ని ప్రశంసించే వాళ్ళు మన స్నేహితులు అనుకుంటాం, ఇంకా విమర్శించే వాళ్ళు మన శత్రువులు అని కూడా అనుకుంటూ ఉంటాం. కానీ ఇది అప్పుడప్పుడు మాత్రమే కరెక్ట్ అవుతుంది, చాలాసార్లు ఇది కరెక్ట్ కాదనమాట. అందుకని మనము ప్రశంసల్ని విమర్శల్ని ఎలా చూడాలో ఈ శ్లోకం నుంచి నేర్చుకుందాం. సో ఈ శ్లోకంలో కృష్ణుడు ఏం చెప్తాడంటే, ఎవరైతే గొప్ప భక్తులు ఉంటారో వాళ్ళు ప్రశంసల్ని ఇంకా విమర్శల్ని రెండింటిని ఒకటేలా చూస్తారనమాట. వాళ్ళు ఈ రెండింటికి అతీతంగా ఉంటారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళు భక్తిలో కూడా ఎదుగుతారు, ఇంకా వాళ్ళే నాకు ప్రియమైన వాళ్ళు అని చెప్తారనమాట ఈ శ్లోకంలో. సో మనం ఇప్పుడు ఎవరైనా మనల్ని ప్రశంసిస్తే సంతోషపడకూడదని చెప్పట్లేదు ఇక్కడ, మనకి గర్వం రాకూడదని చెప్తున్నారు అనమాట. ఎవరైనా మనల్ని ప్రశంసిస్తే మనం సంతోషపడొచ్చు, కానీ గర్వపడకూడదు అనమాట. ఇప్పుడు విమర్శించినంత మాత్రాన మనం వాళ్ళని తిట్టేసి ఇంకా ఆ రోజు నుంచి నేను వాళ్ళతో మాట్లాడనని మనం బాధపడి వాళ్ళని కూడా బాధ పెట్టేస్తే ఇప్పుడు ఇంకా ఆ రోజు నుంచి మన ఇద్దరం మాట్లాడుకోం కదా. అందుకని ఇలా చేయకూడదు అనమాట. మనం విమర్శించినంత మాత్రాన బాధపడిపోయి అట్లా ఉండకూడదు. విమర్శించినా సరే మనము ఒకవేళ అది నిజమే అయితే మనము దాని నుంచి ఏం తీసుకోవాలో తీసుకొని మనం ఎదగటానికి ప్రయత్నించాలి. ఎదగటానికి ప్రయత్నించి బాధపడకూడదు అనమాట. సో మనము ఇలా ఎలా ఉండాలని ఇద్దరు భక్తుల కథల నుంచి నేర్చుకుందాం. మొదటిది జడభరతుడి యొక్క కథ. ఇది ఎవరికన్నా తెలుసా మాతాజీస్ లేకపోతే ప్రభుజీస్?
కొంచెం తెలుసు మాతాజీ. అదే జడభరతుడు జింకను ప్రేమిస్తాడు. చివరి టైంలో అతను చనిపోయే ముందు కూడా అయ్యో జింకను తర్వాత నా తర్వాత ఎవరు చూస్తారు అనుకుంటుంటాడు. కాబట్టి అతను తిరిగి మళ్ళీ జన్మలో అతడు జింకగా పుడతాడని చెప్తారు మాతాజీ. తర్వాత స్టోరీ తెలియదు కానీ అంతే తెలుసు మాతాజీ.
చెప్పింది చాలా కరెక్ట్ గానే చెప్పారు మాతాజీ. సో జడభరతుడు ఆయనకి పేరు ఎలా వచ్చిందంటే ఆయన ఆ జన్మలో ఎవరితోటి మాట్లాడరు అనమాట. మొదటి నుంచి ఎవరితోటి మాట్లాడరు. ఒక జడ పదార్థంలా ప్రవర్తిస్తున్నారని ఆయన జడభరతుడు అని అంట మొదలు పెడతారనమాట. సో రహుగన్ అనే రాజు సింధ్ అనే ఒక రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒకసారి కపిలాశ్రమానికి వెళ్తూ ఉంటారనమాట. ఆయన అడవి మార్గం నుంచి ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఒక నదీ తీరాన్ని దగ్గరకు వచ్చేసరికి ఆయన పల్లకి మోయటానికి ఇంకొకళ్ళు అవసరం అవుతారనమాట. అప్పుడు వాళ్ళు ఆ అడవిలో ఎవరన్నా దొరుకుతారేమో మోయటానికని వెతకటానికి వెళ్తారు. అప్పుడు జడభరతుడు అడవిలో తిరుగుతూ కనిపిస్తాడనమాట. ఆయనకి ఇష్టం లేకపోయినా ఆయన్ని బలవంతంగా తీసుకొస్తారనమాట. ఆయన కొంచెం బలంగా కనిపిస్తారు కాబట్టి. అప్పుడు జడభరతుడు పల్లకి మోస్తూ ఉంటారు వీళ్ళతో అందరితో పాటు. కానీ దారి మధ్యలో కొన్ని చీమలు అడ్డొస్తాయి అన్నమాట. చీమల్ని చంపకుండా ఉండాలని, వాటిని తొక్కకుండా వెళ్ళాలని ఆయన ఒక కాలు అటు ఒక కాలు ఇటు సరిగ్గా నడవకుండా అటు ఇటు తీసుకెళ్తూ ఉంటారనమాట. దీనివల్ల ఆ పల్లకి కూడా ఊగుతూ ఉంటుంది. దానివల్ల ఆయన రాజుగారికి డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. అప్పుడు ఆయన ఎవరిది ఇలా తీసుకెళ్తున్నారు, ఎందుకు, మీకు సరిపోయారు కదా మనుషులందరూ, ఎందుకు ఇలా ఊగుతుంది నా పల్లకి అని అరుస్తారనమాట. అప్పుడు వీళ్ళందరికీ భయం వేస్తుంది అనమాట, రాజుగారికి కోపం వచ్చిందని. అప్పుడు మేము బాగానే తీసుకెళ్తున్నాము, కానీ కొత్త కొత్త అతనే ఎవరైతే వచ్చాడో సరిగ్గా నడవట్లేదు అని చెప్తారనమాట. నువ్వు ఎందుకు సరిగ్గా నడవట్లేదు, బాగానే ఉన్నావుగా చూడటానికి, నువ్వేమన్నా ముసలివాడివా, బలం లేదా నీకు, బాగానే ఉన్నావు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావంటే జడభరతుడు ఆయన తిట్టినా ఏమీ అనుకోడనమాట. ఎందుకంటే ఆయన చీమల్ని తొక్కకుండా వెళ్దాం అనుకుంటాడు. ఇంకా నేను ముందుగా చెప్పినట్టు ఆయన ఈ జన్మ మొదటి నుంచి ఈ జడభరతుడు శరీరంలో ఒక్కసారి కూడా ఎవరితోటి మాట్లాడరు. అందుకనే ఆయన మౌనంగానే ఉండిపోతారు రాజు ఇన్ని మాటలు అంటున్నాయని. తర్వాత కాసేపు తర్వాత మళ్ళీ చీమలు అడ్డొస్తాయి అనమాట. చీమలు అడ్డొస్తే మళ్ళీ ఆయన ఒక కాలు అటు ఒక కాలు ఇటు అలా సరిగ్గా వెళ్ళకుండా అటు ఇటు వెళ్తూ ఉంటారనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మన రూమ్లో ఒక చిన్న దోమ వచ్చినా సరే లోపలికి వెళ్ళి ఇంత పెద్ద బ్యాట్ తీసుకొచ్చి దాన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ అలా చేయకూడదు అనమాట. ఎందుకంటే మనకు కూడా కొంచెం దయా కృప ఉండాలి. అవి చిన్న చిన్న జీవులు, మనమేమో చాలా పెద్ద మనుషులం. వాటిని చూసి మనకు భయం కూడా వేస్తుంది అప్పుడప్పుడు. అవి ఇంత చిన్నగా ఉంటాయి, మనమేమో ఇంత పెద్దగా ఉంటాం, అయినా సరే వాటిని చూసి భయపడతాం, వాటిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మనం వాటిని సృష్టించలేం కాబట్టి వాటిని చంపే అర్హత కూడా మనకు ఉండదన్నమాట. సో ఈసారి ఏమన్నా దోమలు అలాంటివి చూస్తే చంపకుండా మనం నెక్స్ట్ టైం వాటిని రాకుండా ఎలా చూడాలో, మనం క్లీన్గా ఉండాలి, అలాంటివన్నీ చూసుకోవాలన్నమాట. సో జడభరతుడు ఇక్కడ అలానే చేస్తూ ఉంటారనమాట. ఆ చీమల్ని తొక్కకుండా ఉండాలని ఆయన కొంచెం సరిగ్గా నడవకుండా అలా వెళ్తారనమాట, రాజుగారికి కోపం వచ్చినా సరే. అప్పుడు నెక్స్ట్ టైం ఇలా చేసేసరికి రాజుగారికి ఇంకా చాలా కోపం వస్తుంది అనమాట. ఆయన ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా తీసుకెళ్తున్నావు, నువ్వు బాగానే ఉన్నావు కదా, బుద్ధి లేదా నీకు, ఎందుకు ఇలా తీసుకెళ్తున్నావు అని చాలా తిడతారనమాట. అప్పుడు జడభరతుడు మొదటిసారి అతని జీవనం మొత్తంలో మాట్లాడతారనమాట రాజుతో. నేను బాగానే ఉన్నాను, నేను ఇక్కడ చీమలు ఉన్నాయి కాబట్టి వాటిని తొక్కకుండా వెళ్ళాలని ఇలా వెళ్తున్నాను అని అంటే, నీకు తెలీదా నేను రాజుని, నేనంటే గౌరవం లేదా నీకు, ఎందుకు ఇలా వెళ్తున్నావు అసలు, నేను నిన్ను శిక్షిస్తాను ఇట్లా చేస్తే అని చెప్తాడనమాట. అప్పుడు జడభరతుడు అంటారనమాట, మీరు శిక్షించినా నాకేం అవ్వదు, ఎందుకంటే నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఈ ఆత్మని, ఆత్మని మీరు శిక్షించలేరు అని చెప్తారనమాట. అప్పుడు మీరెవరు, మీరు ఇంత జ్ఞానిలా ఉన్నారని ఆయన పల్లకి దిగి జడభరతుడి కాళ్ళ మీద పడిపోతాడనమాట. ఎవరు మీరు, మీరు ఏమన్నా గొప్ప ఋషా, లేకపోతే మీరు నారాయణుడేనా, మీరు ఎందుకు ఇలా జడభరతుడిలాగా ఇలా ఎందుకు ఇలా అడవిల్లో తిరుగుతున్నారు, మీరు ఎవరు మీరు నాకు చెప్పండి దయచేసి అని అడుగుతారనమాట. అప్పుడు జడభరతుడు చెప్తాడనమాట, నేను భరత మహారాజుని, నేను ఇలా నా రాజ్యం అదంతా వదిలేసి భక్తి చేసుకుందామని అడవిలోకి వెళ్తాను. కానీ అక్కడ అడవిలోకి వెళ్ళిన తర్వాత ఒక చిన్న జింక పిల్ల కనిపిస్తుంది నాకు. దాని అమ్మ కూడా చనిపోతుంది అనమాట. ఒక పులి దాడి చేస్తే దాని అమ్మ చనిపోతుంది. అందుకనే నేను దాని దయతో దాన్ని తీసుకొని దాన్ని పెంచడం మొదలుపెట్టాను. కానీ తర్వాత దాంతో అనుబంధం ఏర్పడింది నాకు. ఇంకా తర్వాత నేను ఇంతకుముందు కృష్ణుడి గురించి ఎలా అయితే ఆలోచించానో ఇప్పుడు దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. దానివల్లే నా భక్తిలో అడ్డంకి వచ్చిందనమాట. ఆయన భక్తి ఎలా చేస్తారంటే ఇంకా కొద్ది సమయంలో ఆయనకు మోక్షం వచ్చేస్తుంది. అయినా ఆ కొద్ది సమయం ముందు ఆయన ఈ జింకకి అటాచ్ అయిపోతాడు, అనుబంధం పెంచుకుంటాడు. కాబట్టి అలా ఆయన భక్తిలో అడ్డంకి వస్తుందన్నమాట. అందుకని ఆయన చనిపోయే ముందు, ఇప్పుడు మీరు చనిపోయే ముందు దేని గురించి ఆలోచిస్తారో అదే అవుతారంటారు కదా, ఈయన నిదర్శనం అనమాట దీనికి. ఆయన చనిపోయే ముందు కూడా ఆ జింక గురించే ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఆయన నెక్స్ట్ జన్మలో ఒక జింక అయిపోతారనమాట. కానీ జింక అయినప్పటికీ ఆయనకి నేను ఎందుకు జింక అయ్యాను, నా పూర్వజన్మ ఏంటి, ఇదంతా గుర్తుంటుందన్నమాట దేవుని దయ వల్ల. సో అందుకని ఆయన జింక శరీరంలో ఉన్నప్పటికీ భక్తే చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆయన ఒక ఆశ్రమం దగ్గర ఉంటారనమాట. అలా భక్తి చేసుకొని నెక్స్ట్ జన్మలో ఆయన ఒక బ్రాహ్మణుడి జన్మ పొందుతారనమాట. బ్రాహ్మణుడి జన్మ పొందినా సరే ఆయన ఎవరితోటి మాట్లాడాలనుకోరు ఈ జన్మలో. ఎందుకంటే ఆయన ఇంకా నేను ఓన్లీ భక్తి మాత్రమే చేస్తాను, ఇంకా ఏమీ చెయ్యను మిగతావన్నీ, మళ్ళీ నేను భక్తిలో అడ్డంకులు తెచ్చుకోవాలనుకోవట్లేదు అనుకుంటారనమాట. అందుకనే ఈ జన్మలో ఎవరితోటి మాట్లాడరు. కానీ ఈ రాజుగారితో మొదటిసారి మాట్లాడతారనమాట. సో ఇదంతా విన్న తర్వాత రాజు ఇంకా రాజు నేను నన్ను క్షమించండి, నాకు ఇదంతా తెలియక నేను ఏదో అనేసాను మిమ్మల్ని ఇలా అని చెప్పి ఆయన ఆధ్యాత్మిక ప్రశ్నలు అవన్నీ ఉంటే అడుగుతారనమాట జడభరతుడికి. ఆయనేమో మొత్తం సమాధానాలు చెప్తారు. సో దీని నుంచి మనం ఏం నేర్చుకోగలమంటే ఎవరైతే ఆత్మ సంతృప్తి చెందుంటారో వాళ్ళకి ఇట్లా ప్రశంసలు, విమర్శలు వీటన్నిటికీ వాళ్ళు అతీతంగా ఉంటారనమాట. వాళ్ళు రెండు సమానంగా చూస్తారు. సో రెండో కథ విదురాది. సో హస్తినాపురి రాజ్యానికి పాండు మహారాజు ఉండేవాళ్ళు అనమాట రాజుగా. కానీ ఆయన చనిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు, ఆయన గుడ్డివాడైనా తన పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కాబట్టి ఆయన రాజ్యం పాలిస్తూ ఉంటాడు. ధృతరాష్ట్రుడికి ఒక తమ్ముడు కూడా ఉండేవాడు అనమాట, విదురుడు. అప్పుడు ఒకసారి విదురుడు ఈ హస్తినాపురి రాజ్యానికి ఒక మంత్రి అనమాట. అప్పుడు ఒకసారి విదురుడు ధృతరాష్ట్రుడి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, మీరు పాండవులకి వాళ్ళకి రావాల్సిన రాజ్యం ఇచ్చేస్తేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు భీముడు చాలా కోపం మీద ఉన్నాడు. ఇప్పటికే వాళ్ళు మీరు చేసిన అన్యాయాలన్నీ చాలా భరించారు, ఇంకా మీరు ఇచ్చేస్తేనే బెటర్ అని చెప్తారు అనమాట. దుర్యోధనుడు ఆయన ఏం మాట్లాడు. అప్పుడు విదురుడు మళ్ళీ చెప్తూ ఉంటాడనమాట, ఇప్పుడు భీముడు ఒక కాటేయటానికి పాము ఎలా రెడీగా ఉంటుందో అలా మీ మీద దాడి చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆయనకు చాలా కోపంగా ఉంది, మీరు ఇట్లా చేయకూడదు. ఇంకా దుర్యోధనుడు కూడా చాలాసార్లు ద్రౌపదిని అవమానించాడు, వాళ్ళని చంపటానికి ప్రయత్నించాడు, ఇంకా వాళ్ళకి కొంచెం కూడా రాజ్యం ఇవ్వనని చెప్పాడనమాట. సో ఇదంతా చేసినప్పటికీ వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పుడేమో కృష్ణుడు ఇంకా మొత్తం యదువంశమే వాళ్ళ వైపు ఉంది. సో మీరు ఒకవేళ యుద్ధం జరిగినా గెలవటం చాలా కష్టం, వాళ్ళకి ఇచ్చేస్తేనే మంచిది అని చెప్తాడనమాట. కానీ దుర్యోధనుడేమో ఇంత అక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. నువ్వు దుర్యోధనుడు నీ కొడుకు అయినప్పటికీ ఈ కురువంశం యొక్క మంచిదనం కోసం దీని పేరు మొత్తం పోతుంది ఈ దుర్యోధనుడు వల్ల. నువ్వు దుర్యోధనుడిని వదిలేయాలి, ఎందుకంటే ఆయన కురువంశం యొక్క పేరంతా పాడు చేస్తున్నాడు అని చెప్తాడనమాట. ఈ లోపే దుర్యోధనుడు వస్తాడు. అతను ఇదంతా వింటాడనమాట. ఇంకా అతనికి చాలా కోపం వస్తుంది. ఆయనకు చాలా కోపం వచ్చి ఆయన వచ్చి, నిన్నెవరు రానిచ్చారు లోపలికి, అసలు నువ్వు ఒక పని మనిషి కొడుకువి, అసలు ఎందుకు ఇలా చెప్తున్నావు నువ్వు అని ఆయనకు చాలా కోపం వచ్చి ఇంకా ఆయన మొహం మొత్తం ఎర్రగా అయిపోతుంది అనమాట. ఆయన తర్వాత భటులను పిలిచి ఇతన్ని బయటికి గెంటేయండి అని చెప్తారనమాట. అప్పుడు విదురుడు తన బాణం ఇంకా ఆరోస్ అక్కడ పెట్టేసి, ద్వారం దగ్గర పెట్టేసి, ఆయన విమర్శించినంత మాత్రం దుర్యోధనుని తిట్టలేదు, ఇంకా నన్ను విమర్శిస్తావా అని ఆయన బాధపడలేదు. ఆయన ఎలా చూస్తారంటే, ఇది నేను ఇప్పుడు చెడు సాంగత్యంలో ఉన్నాను కాబట్టి కృష్ణుడు నన్ను భక్తి చేసుకోమని పంపిస్తున్నాను అని అనుకుంటారనమాట. ఆయన ఇప్పుడు విమర్శించాలని దుర్యోధనుని తిట్టి దుర్యోధనుడికి ఇంకా కోపం వచ్చి ఇదంతా అవ్వకుండా ఇప్పుడు ప్రశాంతంగా ఆయన దుర్యోధనుడి మీద కోపం కూడా ఉండదన్నమాట, ఆయన నన్ను విమర్శించాడని. అలాగని ఆయన బాధ కూడా పడ్డు దుర్యోధనుడు విమర్శించాడని. ఆయన చాలా ప్రశాంతంగా ఆయన బాణాల్ని ఇంకా ధనుస్సుని అక్కడ ద్వారం దగ్గర వదిలేసి వెళ్ళిపోతారనమాట. కృష్ణ నాకు ఇలా దారి చూపిస్తున్నారు, నేను చెడు సాంగత్యంలో ఉండకుండా ఉండాలని అని చాలా చక్కగా ఆలోచించి అక్కడ తన బాణాన్ని ఇంకా ధనుస్సుని పెట్టి వెళ్ళిపోతారనమాట. ఆయన తర్వాత అడవిలోకి వెళ్ళి భక్తి చేసుకుంటూ ఉంటారు. కురుక్షేత్ర యుద్ధం కూడా జరుగుతుంది, ఇంకా ఆయన అందులో కూడా పాల్గొనరు అనమాట. ఆయన చక్కగా భక్తిలోనే ఉంటారు. సో ఈ రెండు కథల నుంచి మనం ఏం నేర్చుకోగలమంటే, ఇప్పుడు గొప్ప గొప్ప భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రశంసలని ఇంకా విమర్శని రెండు సమానంగా చూస్తారు. ఇంకా ఇప్పుడు మనము ఎవరన్నా మనల్ని విమర్శించారనుకోండి, మనం వాళ్ళని తిట్టేస్తూ ఉంటాం. వాళ్ళని తిట్టి మనం బాధపడి వాళ్ళని బాధపెట్టి ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఎవరు మాట్లాడుకోరు అనమాట. ఇలా సంబంధాలు కూడా చెడిపోతూ ఉంటాయి. సో ఎవరన్నా విమర్శిస్తే మనల్ని, మనం దాన్ని ప్రశంసను ఎలా చూస్తామో విమర్శను కూడా అలానే చూడాలి. ఒకవేళ నిజంగానే మనం అలా చేసుంటే మనం నెక్స్ట్ టైం ఎలా ఇంప్రూవ్ అవ్వాలో మనము ఎలా మనల్ని సుధారించుకోవాలో అలా చూసుకొని మనము ఇంకా ఎదగాలన్నమాట భక్తిలో. సో ఈ రెండు కథల నుంచి మనం అదే నేర్చుకోవచ్చు. రహుగణుడు కూడా తెలియక చాలా విమర్శిస్తాడు, తిడతాడు జడభరతుడిని. మనకి జడభరతుడు అంట జ్ఞానము ఇంకా భక్తి రెండూ లేవు, అయినా సరే మనం అరిసేస్తూ ఉంటాం అందరినీ. ఆయన చాలా ప్రశాంతంగా డీల్ చేశారనమాట రహుగను రాజుతో. ఇప్పుడు జడభరతుడికి ఎంతో భక్తి ఉంది, ఎంతో జ్ఞానం ఉంది, అయినా సరే ఆయన మౌనంగా ఉంటారు. ఇప్పుడు ఎవరన్నా మౌనంగా ఉంటారంటే రెండు కారణాలు ఉంటాయి. వాళ్ళకి ఏమీ తెలియకుండా ఉండాలి, వాళ్ళకి చాలా తెలుసన్నా ఉండాలి. కానీ జడభరతుడికి ఇక్కడ చాలా తెలుసు అనమాట. ఆయనకి ఎంత తెలుసు అంటే ఇప్పుడు రహుగణ రాజుకు కూడా అంత తెలియదు, ఎందుకంటే ఆయన అంత గొప్ప స్థానంలో ఉన్నాడు. ఎందుకంటే జడభరతుడి అది లాస్ట్ జన్మ అనమాట. ఆ జన్మ తర్వాత ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు భగవద్ధామానికి. సో ఆయనకి చాలా జ్ఞానం ఉంటుంది, చాలా భక్తి ఉంటుంది. అయినా సరే ఆయన వాళ్ళు వేరే వాళ్ళు అతన్ని విమర్శిస్తున్నా చాలా మౌనంగా ఇంకా ప్రశాంతంగా ఉంటారనమాట. మనమేమో ఎవరన్నా ప్రశంసిస్తే వీళ్ళు నా స్నేహితులని పొంగిపోతూ ఉంటాము. విమర్శించినంత మాత్రాన నువ్వు నన్ను ఇలా అన్నావు కదా, నేను నెక్స్ట్ టైం చూస్తానే, నెక్స్ట్ టైం నాకు కూడా వస్తుంది కదా ఒకరోజు, అప్పుడు నీకు చెప్తాను అని ఇలా అనుకుంటూ ఉంటాము. సో మనం ప్రశంసల్ని విమర్శల్ని ఒకటేలా చూడాలన్నమాట. ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా మాతాజీ అండ్ ప్రభుజీస్?
లేదు మాతాజీ, చాలా బాగా చెప్పారు.
మీరు మీ జీవనంలో ఎప్పుడన్నా ఇలా ప్రశంసలు కానీ విమర్శలు కానీ ఎలా అన్నా ఎక్స్పీరియన్స్ చేస్తే మీరు షేర్ చేయొచ్చు మాతాజీస్ అండ్ ప్రభుజీస్.
ఉంటాయి కదా మాతాజీ, అందరి జీవితంలోనూ ఉంటాయి. అసలు నిత్యం జరిగేవే. మనల్ని మెచ్చుకోవడం కానీ మనల్ని తిట్టడం కానీ. నిజంగానే అంటే మెచ్చుకుంటే ఆహా వీళ్ళు మనం మెచ్చుకున్నారు, అబ్బా ఆహా ఆహా అనుకుంటాం. ఎవరైనా తిడితే ఏంటిది ఇట్లా, అబ్బా ఛీ చూడు నన్ను తిడుతున్నారు చూడు, నా ఎంత విమర్శిస్తున్నారు చూడు, వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు వచ్చి చేస్తే వాళ్ళకి తెలుస్తుందిలే అన్నట్టు అలా వెళ్ళిపోతుంది ఆలోచన.
అవును మాతాజీస్, కానీ గొప్ప వైష్ణవులు కూడా వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మనం ఎదగాలని కోరుకుంటారు అనమాట. అలాగని వాళ్ళు మన శత్రువులు అవ్వరు. వాళ్ళే మనం నిజంగా మన మంచి కోరుకునే వాళ్ళు అనమాట. కొంతమంది ప్రశంసిస్తూ ఉంటారు, కానీ వాళ్ళు మనల్ని నిజంగా ప్రశంసించరు అనమాట. ఊరికే పై పైన మాటలు చెప్తూ ఉంటారు వాళ్ళు. కానీ విమర్శించే వాళ్ళే అప్పుడప్పుడు మంచి వాళ్ళు అవుతారు, ప్రశంసించే వాళ్ళే మనల్ని చెడు కోరుకునే వాళ్ళు అవుతారు అనమాట. సో మనం ఎవరైతే నిజంగా ప్రశంసిస్తారో మనం సంతోషపడచ్చు, కానీ గర్వపడకూడదు.
అవును మాతాజీ, కరెక్ట్. చాలా చక్కగా చెప్పారు మాతాజీ రెండు కథలు కూడా.
మాతాజీ
Thank you so much, ధన్యవాదాలు.
Mataji, Hare కృష్ణ.
నువ్వు తండ్రి పిల్లల్ని తిడుతుంటారు మాతాజీ, కానీ లోపల వాళ్ళకి ప్రేమ ఉంటది, కానీ బయటికి వాళ్ళు బాగుండాలి అనేసి తిడుతుంటారు, దెబ్బలాడుతూ ఉంటారు అలాగా. మాతాజీ.
అవును మాతాజీ.
మాతాజీ, ఒక చిన్న విషయం చెప్పనా?
చెప్పండి మాతాజీ.
మాతాజీ, నేను అంటే రోజు చాంటింగ్ చేసేటప్పుడు అంటే నేను ఒకటి మనసులో అంటే మొన్న మాతాజీ వాళ్ళు మన శిక్షా గురువులు చెప్పినప్పుడు అలా అనుకున్నాను అనమాట. మనం హరే కృష్ణ మంత్రం చదువుతుంటాం కదా మాతాజీ. అయితే పెదవులతోటి నోటితోటి మనం హరే కృష్ణ నామ మంత్రం చదువుతాము, చెవులతో వింటాము, మన హృదయంలో అంగుళమంతా కృష్ణుడు ఉంటాడని చెప్పేసి మన శిక్షా గురువులు అంతా చెప్పారనమాట. అది పట్టుకొని నేను ఎట్లా ఆలోచించానంటే హృదయం లాగా అనమాట. హృదయం ఎలా ఉంటుంది అలాగా ఇలా అనుకున్నాను మాతాజీ. చెవుల నుండి అంటే నోటి నుండి చెవుల వరకు వెళ్ళి చెవుల నుండి హృదయంలోకి వెళ్తుంది అనమాట. అంటే ఒక హృదయాకారంలోకి వచ్చేస్తుంది అనమాట అది. అలా హరే కృష్ణ నామమంత్రం చదువుతూ ఉంటే ఇలా చెవుల నుండి మన హృదయంలో కృష్ణుడి దగ్గర ఆయన పాదపద్మాల దగ్గర పుష్పాలలాగా పడిపోతాయి అని చెప్పేసి అట్లా ఆలోచించాను మాతాజీ. నేను అట్లా ఒక బొమ్మ కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. హరే కృష్ణ. అంటే ఇలాగా మన మాతాజీ వాళ్ళకి చెప్తా ఉంటే ఏంటి కూర్చొని కూర్చొని బాగా ఆలోచిస్తారు అని చెప్పి అంటుంటారు అనమాట మాతాజీలంతా. అంటే ఇదంతా ప్రశంసే కదా మాతాజీ, అంటే అది గొప్పగా ఉంటుంది, సంతోషంగా కూడా ఉంటుంది. ఇంకా విమర్శ అంటే మామూలుగా చేసేవాళ్ళు చేస్తారు. నేను విమర్శలు చాలా తక్కువ వింటాను మాతాజీ. అంటే ఏదైనా చాలా మటుకు పాజిటివ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను, ఎదుటి వాళ్ళకు కూడా పాజిటివ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మాతాజీ. హరే కృష్ణ.
చాలా చక్కగా చెప్పారు Mataji. Thank you so much. Hare Krishna.
Hare Krishna Mataji.
Hare Krishna Prabhu.
Mataji, చాలా సార్లు విన్నాను, మన మేలు కోరుకునే వాళ్ళు మన అభివృద్ధిని కాంక్షిస్తారు. అందులో మన నెగిటివ్స్ ని వాళ్ళు ఐడెంటిఫై చేసి మన అభివృద్ధి చెందడానికి వాళ్ళు దోహదపడి మనకి సలహాలు ఇస్తుంటారు. అదే మన చెడు కోరుకునే వాళ్ళు అప్పుడు మన అభివృద్ధిని డెవలప్మెంట్ ని గిట్టని వాళ్ళు ఏది చేసినా కూడా తప్పు చేసినా కూడా దాన్ని అభినందిస్తూ ఉంటారు. అని నేను చాలాసార్లు విన్నాను, నేను గమనించాను.
అవును ప్రభు, thank you so much. కానీ అప్పుడప్పుడు మనల్ని మనం మంచి కోరుకునే వాళ్ళు కూడా మనల్ని ప్రశంసిస్తూ ఉంటారు, మనల్ని ఎంకరేజ్ చేయటానికి, ఇంకా ఎదగటానికి, మనకి ఆ మోటివేషన్ ఇవ్వటానికి, అలా కంటిన్యూ చేయటానికి అప్పుడప్పుడు మనల్ని మంచి కోరుకునే వాళ్ళు కూడా మనల్ని ప్రశంసిస్తూ ఉంటారు. కానీ మన చెడు కోరుకునే వాళ్ళే మోస్ట్ ఆఫ్ the time ఇదే చెడు కోరుకునే వాళ్ళే మనల్ని ప్రశంసిస్తూ ఉంటారు. కానీ ఇది అన్నిసార్లు కూడా కరెక్ట్ అవ్వదన్నమాట. అప్పుడప్పుడు మంచి కోరుకునే వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేయటానికి, మోటివేట్ చేయటానికి మనల్ని ప్రశంసిస్తూ ఉంటారు.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు.
ఇంకా ఎవరైనా చెప్పాలనుకుంటున్నారా మాతాజీ? ఎస్ మాతాజీ.
పొగడ్త విమర్శలోని ఎదగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మాతాజీ.
అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు.
Thank you Mataji. Hare Krishna.
Hare Krishna Mataji. ఇంకెవరికన్నా ఏమైనా ప్రశ్నలు కానీ ఏమన్నా చెప్పాలని కానీ అనుకుంటున్నారా?
హరే కృష్ణ మాతాజీ. అంటే ఇది సందర్భంలో కాదు నాకు తెలియదు.
హరే కృష్ణ.
అయితే కర్మ, అకర్మ, వికర్మల గురించి దాని గురించి ఏమైనా విశ్లేషణ ఇస్తారా?
ఏంటి ప్రభు?
కర్మ, అకర్మ, వికర్మల గురించి.
మీరు నెక్స్ట్ క్లాస్ లో ఉంటారు కదా ప్రభు, నెక్స్ట్ క్లాస్ లో మాట్లాడదాం దీని గురించి. ఇప్పుడు టైం కూడా అయిపోతుంది.
అలాగే అలాగే అలా ఇప్పుడు కాదు మాత, నెక్స్ట్ క్లాస్.
ఓకే. ఇంకా ఎవరికి ఏమి చెప్పాలని ప్రశ్నలు ఇంకా ఏమన్నా? ఓ గిరిజ మాతాజీ ఆమె చూపిస్తున్నారు ఆమె హార్ట్. చాలా బాగుంది Mataji. Thank you so much for showing.
అబ్బో చాలా బాగా చేశారు, చాలా బాగుంది మాతాజీ. మ్యూట్ లో ఉన్నారు మీరు, చాలా బాగా చేశారు.
అంటే ఇలా ఆలోచించుకున్నాను మాతాజీ. మనము అంటే మనం చాంటింగ్ చేసేటప్పుడు అలా మనం ఆలోచించుకున్నాం అనుకోండి, మన హృదయంలో ఉన్న కృష్ణుడిని మనము రోజు పూజిస్తున్నట్టు ఆ చాంటింగ్ అంటారు కదా మాతాజీ. ఒకసారి పిలిస్తే మనిషి వింటాడు, రెండోసారి వింటే అవును నన్నన్నా కాదా అని అనుకుంటారు, మూడోసారి పిలిస్తే నన్నేను వెనక్కి తిరిగి చూస్తారట. అట్లా కృష్ణ భగవానుడు కూడా మనం 108 సార్లు జపం చేస్తున్నాం కాబట్టి నన్నే పిలుస్తున్నారని వచ్చేస్తారంట మన హృదయంలోకి. అలా మన శిక్షా గురువులు చెప్పారు మాతాజీ. నాకు అప్పటి నుంచి అది ఆలోచన వచ్చింది అనమాట. సరే అని మన గౌరంగ దర్శన్ ప్రభుజీ కూడా చెప్పాను, ప్రభుజీ ఇలాంటి ఇమేజ్ ఎవరైనా వేసి పెడితే మంచి ఆర్టిస్టులు అలా పెడితే ప్రతి భక్తుడు కూడా తొందరగా చేరుతుంది అని అనిపించింది మాతాజీ. హరే కృష్ణ. Thank you Mataji, మీ అందరికీ ధన్యవాదాలు.
చాలా బాగుంది మాతాజీ మీ ఆలోచన, ఇంకా డ్రాయింగ్ చాలా బాగున్నాయి.
అంటే మీ అందరు చెప్పడం మూలంగా మాతాజీ నేను ఆలోచించాను, నా ఒక్కదాన్ని శక్తి నాకు లేదు మాతాజీ, నేను ఒక చిన్న రేణువు అంత దాన్ని. మీరందరూ గురువులందరూ చెప్తా ఉంటే అవును కదా ఇలా చెప్పారు కదా, మనం శ్రవణము కీర్తనము, పాదవందనము మూడు అవుతున్నాయి కదా మాత, అర్చనం కూడా భగవంతుడే. అంటే నేను బర్సానా కూడా వెళ్ళొచ్చా మాతాజీ, అక్కడ గంపల నిండా పారిజాత పుష్పాలు పోసి పెడతారనమాట రాధారాణి దగ్గర. నాకు ఎప్పుడు అదే ఆలోచన ఉంటుంది మాతాజీ, దోశలతో తీసి ఆ భగవంతుడి పాదాల దగ్గర పోయాలని అలా ఆలోచించుకున్నాను ఒకసారి. అలా ఒకసారి శిక్ష గురువు చెప్తే ఇలా ఓ బొమ్మ వేసి పెట్టుకున్నాను మాతాజీ. Hare Krishna. Thank you Mataji.
మీరు ఇది మన వాళ్ళకి ఎవరికన్నా షేర్ చేస్తే మన అడ్మిన్లకి వాళ్ళు మన గ్రూప్ లో పెడతారు. చాలా బాగుంది నాకు.
గ్రూప్ లో ఎలా పెట్టాలో తెలియటం లేదు మాతాజీ.
చేసి మరీ చూసుకున్నాను.
గ్రూప్ లో ఎలా పెట్టాలో తెలియటం లేదు మాతాజీ నాకు.
మీరు గ్రూప్ లో పెట్టకండి, మీరు పెట్టలేరు గ్రూప్ లో. మన అడ్మిన్లకి వీళ్ళు వైష్ణవి మాతాజీకి కానీ లేకపోతే అనుష మాతాజీకి పంపిస్తే వాళ్ళు గ్రూప్ లో పెడతారని చెప్తున్నా.
అదే వాళ్ళకు ఎలా పంపించాలో తెలియడం లేదు మాతాజీ నాకు.
అయ్యో, ఒకసారి చూపించండి, నేనే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసేసుకుంటాను. చూపించండి ఒకసారి. ఇంకా ఇంకా కెమెరా దగ్గర రావాలి. మీరు చేయి తీసేయండి, ఎడం చేయి తీయండి.
ఓకే ఓకే, రావటం లేదు మాతాజీ.
కొంచెమే వచ్చింది, పూర్తిగా రాలేదులే.
మాతాజీ ఎలా ఒకసారి చూస్తున్నా మాతాజీ. అది అంటే బ్యాక్ సైడ్ అయితే మనకు పూర్తిగా వస్తుంది కదా మాతాజీ, ఎలా చూపించాలో అర్థం కావడం లేదు మాతాజీ నాకు.
మీరు ఎవరి చేతనా ఫోటో తీయించి పంపిస్తే బెటర్ మాతాజీ. నా నంబర్కి పంపియండి, నేను గ్రూప్ లో పెడతాను.
మీ నెంబర్ పెట్టండి మాతాజీ.
ఫోటో పంపడం తెలియట్లేదంట మాతాజీ, అది చెప్తున్నారు. మీరు కొంచెం ఒకసారి వెనక్కి వెళ్ళి ఇలా పట్టుకోండి మాతాజీ, ఇలా పట్టుకోండి, ఇలా నా చెయ్యి కనిపిస్తోంది కదా, అలా
ఒక్క నిమిషం.
ఇలా ఇలా చూపిస్తే తొందరగా ఆవిడకి టైం అయిపోతున్నట్టుంది పాప, పాపకి. వెనక్కి వెనక్కి వెనక్కి, మీ దగ్గరికి, మీ దగ్గరికి. రైట్, ఆపండి.
వేళ్ళు కూడా పక్కకు పెట్టుకోండి.
ఆ వేళ్ళు కొంచెం మీరు పైకి పట్టుకోండి, పైన ఖాళీ ఉంది, పైకి పట్టుకోండి, పైకి.
అట్లా పట్టుకోండి, అట్లా.
రైట్. కొంత మటుకు బెటరు తీసాను. ఒక్క సెకండ్ ఉండండి. తీసుకున్నా.
మాతాజీ నాకు నేను కృష్ణుడి బొమ్మ ఒకటే వేశాను, రాధాకృష్ణుడిది వేసింటే ఇంకా బాగుంటది అనిపించింది మాతాజీ.
ఇది కూడా చాలా బాగుంది మాతాజీ, నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను.
ఓకే, thank you Mataji, ధన్యవాదాలు.
ఓకే, ఇంకా క్లోజ్ చేద్దాం మాతాజీ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ వృంద్ కీ జై.